డోన్పట్నంలోని నందు శుక్రవారం ఎన్నికల అధికారి గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన బార్ అసోసియేషన్ ఎన్నికల్లో డోన్ బార్ అసోసియేషన్ నూతన అధ్యక్షుడిగా శ్రీలం భాస్కర్ నాయుడు నూట యాభై తొమ్మిది ఓట్ల మెజార్టీతో గెలుపొందారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతన బార్ అసోసియేషన్లో జనరల్ సెక్రటరీగా మద్దయ్య ట్రెజరర్గా లు జాయింట్ సెక్రటరీగా రవి మోహన్ మహిళా ప్రతినిధిగా కుమారులు గెలుపొందిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నట్లు నాకు ఓటు వేసి నూట యాభై తొమ్మిది కోట్ల అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు బార్ అసోసియేషన్ అభ్యర్థికి తన వంతు మరింత కృషి చేస్తారని తెలిపారు ఈ కార్యక్రమంలో డోన్ బార్ అసోసియేషన్ అడ్వకేట్లు వెంకట నాయనిపల్లె గ్రామస్తులు పాల్గొన్నారు డోన్ ఎన్నికలు జరగడం జరిగింది దీనికి ఆంధ్రప్రదేశ్ స్టేట్ బార్ కౌన్సిల్ వాళ్ళు ఆదేశాల మేరకు ఈరోజు బార్ ముందు ఎన్నికలు నిర్వహించడం జరిగింది ఈ ఎన్నికల్లో ఎన్నికల అధికారిగా గోపాల్ రెడ్డి గారు నియమించడం జరిగింది వారి ఆధ్వర్యంలో ఎన్నికలు జరగడం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుంచి ఒంటి గంట వరకు ఎన్నికలు జరిగింది ఆ తర్వాత కౌంటింగ్ జరిగింది రిజల్ట్ వచ్చినాయి అందులో మా భేమ్ బార్ నుంచి నన్ను గా అత్యధిక మెజార్టీగా గెలిపించినటువంటి మా భేమ్ బార్ మహోదరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను మా భేమ్ బార్ నందు ప్రెసిడెంట్ పోస్టుకి ముగ్గురు నామినేషన్లు జరగడం జరిగింది ఒకటి రంగారెడ్డి రెండు సుబ్రహ్మణ్యము భాస్కర్ నాయుడు అనేటువంటి నేను మొత్తం రెండు వేల పంతొమ్మిది ఓట్లకు గాను రెండు వందల ఎనిమిది ఓట్లు పోల్ కావడం జరిగింది అందులో నూట యాభై తొమ్మిది ఓట్లు నాకు మెజార్టీ రావడం జరిగింది ఇంత పెద్ద మెజార్టీ ఇచ్చినటువంటి మా న్యాయదేలకు అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను ఇప్పుడు మా బార్లో పిచ్చిపోయి బార్ జరిగేటువంటి ఏదైనా చిన్న చిన్న తగాదాలు సమస్యలు ఏవైనా ఉంటే వాటిని అన్నింటినీ సమన్వయం చేసి బార్ అందులో కూడా అంత కూడా ప్రశాంతంగా ఉండే విధంగా ముందుకు నడిపించుకోగలని ఈ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను శ్రీలం భాస్కర్ నాయుడు అడ్వకేట్ వాళ్ళ ప్రెసిడెంట్ గా నన్ను ఎన్ని జరిగింది థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అసోసియేషన్ ఎన్నికలను నన్ను ప్రధాన కార్యదర్శిగా అట మెజార్టీ పిలిపించడం జరిగింది నన్ను గెలిపించిన ప్రతి ఒక్క సీనియర్ జూనియర్ మహిళా న్యాయవాదులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ బార్లో ఏమన్నా సమస్య వచ్చినా కూడా నేను ముందు ఉండి జూనియర్ జూనియర్ మే వాళ్ళకి అదేవిధంగా మిగతా వాళ్ళకి ప్రతి ఒక్క సమస్యను బార్ దృష్టికి తీసుకుపోయి ఏదన్నా పరిష్కరించేది దిశగా ప్రయత్నం చేస్తామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ